ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయాలు పతాక స్థాయికి చేరాయి. ఒకవైపు డీజీపీ మార్పు, మరోవైపు ప్రతిపక్ష నేత chandrababu నాయుడు పైన కేసుల నమోదు. వీటికి తోడు మేనిఫెస్టోల పైన ప్రజల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. బీజేపీ జాతీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అడుగు పెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ పాలిటిక్స్లో ఏం జరగబోతుంది, ముఖ్యంగా గ్రౌండ్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, జిల్లాలకు జిల్లాలు గెలిచేస్తామంటూ ఏ పార్టీ నాయకులకి ఆ పార్టీ నాయకులు సంజాయిషి ఇచ్చుకుంటున్నారు, అలానే సమాధానాలు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా రిజల్ట్ ఎవరికి అనుకూలంగా ఉండబోతుంది, ప్రజల తీర్పు ఎటువైపు వెళ్తుంది, ఈ మధ్యలో జరుగుతున్నటువంటి రాజకీయాలన్నీ కేవలం రాజకీయాలుగానే మిగిలిపోతాయా, ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఉన్నారు ఆంధ్ర మేధావుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు జిల్లాలన్నీ తిరుగుతూ ఉంటారు, ఒక ఒక్క జిల్లాని మినహాయింపులు ఏమి ఉండవు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో చూస్తే మొత్తంగా ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఇంకా ఎన్నికంటే ప్రచారానికి సంబంధించి చూస్తే అంటే ఒక వారం రోజుల్లో ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. సో ఈ టైంలో డీజీపీ మార్పు, రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిపక్ష నేత పైన కేసు, ఇవి ఏమన్నా ప్రభావం చూపిస్తాయి ఈ ఎలక్షన్స్లో?
రాష్ట్ర డీజీపీ గారు ఈ టైంలో మార్చడం అనేది బహుశా నిన్న గౌరవ హోంమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఆ రోజు చొక్కా చిరిగిపోయి ఉన్న ఫోటోలు సీఎం రమేష్ గారు అన్నీ ఇష్టమైన కలర్లో చూపించుంటారు. అదేవిధంగా మిగతా చోట్ల ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి ఉన్న ముఖ్యులు కొంతమంది, రాయలసీమ నుంచి ఉన్న ముఖ్య నేతలు ఇంక్లూడింగ్ సత్యకుమార్ గారు, అలాగే రమేష్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా అవి ముందు ప్రజెంట్ చేయటం వల్ల బహుశా, ఎందుకంటే అంటే అమిత్ షా గారు తీసుకుంటారని మరి ఎలక్షన్ కమిషన్ అలా అయిపోయిందని జనం అందరూ అనేది వాళ్ళ డమ్మీ అయిపోయింది, స్టాంప్ అయిపోయింది, ఏది నేషనల్ ముగ్గురు ఒక ఆయన రాజీనామా చేయటం, మిగతా ఇద్దరిని అర్ధరాత్రి కాకపోయినా తెల్లారి బట్టి తెప్పించిన ఇవన్నీ చూస్తుంది. దాని పర్యవసానమైన అనేక మంది అంటూ ఉన్నారు for it is two different issue. అందువల్ల ఇవాళ ఎఫెక్ట్ కొంతవరకు దాని మీద ఉంటుందండి. ఇక కేసులు మిగతా వాటి మీద I don't think there will much impact.
ఏంటి అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి, దీన్ని కావాలని మీరు సృష్టించారని ఆల్రెడీ అప్పుడు చట్టసభలో చర్చ జరిగినప్పుడు టీడీపీ కూడా మద్దతు ప్రకటించిందని వైసీపీ అంటుంది. నిజం ఏంటి?
భారతదేశంలోనూ విదేశాలతో కంప్లీట్ చేసుకుంటే కంప్లీట్ మనం చేసుకుంటే ఈ చట్టాల విషయంలో పద్దెనిమిది వందల ముప్పై ఐదు, పద్దెనిమిది వందల అరవై ఒకటి ఈ ఈ రకమైన పంతొమ్మిది వందల ముప్పై చట్టాలు, పద్దెనిమిది ముప్పై ఏడు ఈ చట్టాలు ఇంకా ఉన్నాయి. కొన్ని చట్టాల మార్పు కోసం కేంద్ర ప్రభుత్వాలు మోడీ గారు వచ్చిన తర్వాత అంతకుముందు కూడా కొంత ప్రయత్నం జరిగింది. కానీ మీరు అమెరికా వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాపర్టీ ఇంకో చోట ఎక్కడ ప్రాపర్టీ కొనాలంటే మీరు వెళ్ళి చాలా ఈజీగా దాని నెంబర్ ఉంటుంది, మీరు ట్రా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
కానీ ఆంధ్రప్రదేశ్లో అసలు హైదరాబాద్లో ఇంకా ఘోరం. చార్మినార్ రిజిస్ట్రేషన్ చేయమని చేసేస్తారండి, స్టాంపులు డబ్బులు కట్టించుకుంటారు, వాళ్ళకి కావాల్సింది అంతే. ఆ స్థలం సర్వే నెంబర్లో చార్మినార్ ఉందా ఇంకోటి ఉందా అనేది అంత వెరిఫై చేసే కొంత అంటే అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ దాన్ని చెప్పాను కానీ అలాంటి పరిస్థితి.
అంటే రెండు రెండు తెలుగు రాష్ట్రాలు మొన్నటి వరకు ఒకటే కదా, పదేళ్ల క్రితం వరకు ఒకటే కదా సార్.
అదే ఈ పరిస్థితి అంటే కాదు, ఇండియాలో చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కొంత ఇబ్బందులు ఎక్కువ ఉంటే మిగతా చోట్ల తక్కువ ఉండొచ్చు. ఇక్కడ మీరు ఒక ల్యాండ్ మీరు రిజిస్ట్రేషన్ చేయమంటే చేసేస్తారు, దాని తర్వాత అరవై మంది వస్తారు హక్కుదారులని, వీళ్ళందరితో జీవితం అయిపోద్ది. కావాలంటే అమ్మిన వాళ్ళే మళ్ళీ వేయిస్తారు. దీనికి మళ్ళీ వాళ్ళ పూర్వీకులు ఉన్నారు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, అన్నీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై ఇరవై ఐదు అనుకుంటా ఆ రోజు పెట్టిన చట్టం. ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో మొట్టమొదటిసారి మహిళలకు ఆస్తి
ఆస్తి హక్కు.
హక్కు చట్టం కల్పించారు. దాన్ని తర్వాత నేషనల్ ఒక చట్టం కింద చేశారు, ఆద్యులయ్యారు. అందువల్ల అది నైన్టీన్ ఫిఫ్టీలో లేకపోయినా వాళ్ళందరూ రావటం ఎంత కన్ఫ్యూజన్ పెట్టి అసలు ఆస్తి కొనాలంటే ఒక ప్రభుత్వ ఆక్షన్కి ఎక్కువ ప్రాపర్టీకి వాల్యూ ఉంటుంది, అది వైట్ అమౌంట్ కొనాలని ఈ లెక్కన.
ఓకే.
దాన్ని సరి చేయడానికి ఇంతకుముందు ప్రణాళిక సంఘం ప్రయత్నించింది, కానీ ప్రణాళిక సంఘం తీసేసి ఇప్పుడు నీతి ఆయోగ్ అనే కన్సల్టింగ్ సంస్థ, సరే అది దిక్కుమాల సంస్థ ఏదో పక్కన పెడదాం, కానీ మేము హోదా ప్రత్యేక హోదా మీద వెళ్ళి మా రాయటం, మేము కాగితాలు రెండుసార్లు కలిసాం. బహుశా ఆంధ్రప్రదేశ్లో అన్నిసార్లు డిస్కస్ చేసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు ఆంధ్రప్రదేశ్ వరకు. కానీ ఒక సూచన చేసింది, అన్ని రాష్ట్రాలు ఫాలో అవ్వాలి, దాని మీద ఒక చట్టం ఆల్రెడీ ఒక రాష్ట్రం వరకు చట్టం చేసింది, ఆంధ్రప్రదేశ్ వరకు ఇంతకు ముందే వచ్చిందండి. తర్వాత మళ్ళీ రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నప్పుడు దాన్ని పలు దఫాలుగా చర్చించి మళ్ళీ చట్టం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సవరణలు తీసుకొచ్చిన తర్వాత చట్టాన్ని శాసనసభలో ఆమోదించడం జరిగింది.
ఓకే.
దీంట్లో ముఖ్యమైన పొరపా పొరపాటు ఏంటంటే దాంట్లో రెండు మూడు విషయాలు. దాంట్లో ఎవరైతే అపిలేట్ ట్రిబ్యునల్లో ఉండాల్సిన దాంట్లో ఒక అధికారి కానీ వాళ్ళు ఉండాల్సిన దాన్ని సవరణ మార్చి ఏ వ్యక్తినైనా పెట్టారు. అంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి రేపు పొద్దున అపిలేట్ ట్రిబ్యునల్ డిసైడ్ చేయవచ్చు, రాజకీయ నాయకుడిని కూడా చేయవచ్చు.
ఓకే.
అది సవరించాలని. తర్వాత న్యాయస్థానంలో త్రీ టైర్ వ్యవస్థ ఉంటుంది.
అవును,
న్యాయస్థానంలో సుప్రీంకోర్టు, స్థానిక court, high court, Supreme court.
high court. అవును.
ఈ స్థానిక కోర్టులు తీశారు,
సో డైరెక్ట్ సెకండ్ లెవెల్కి వెళ్ళాలి హైకోర్టు.
సెకండ్ లెవెల్కి వెళ్ళాలి. ఎంతమంది వెళ్ళగలుగుతారు? ఇవాళ ఏదో హైకోర్టులో ఉంటే మనకు అదృష్టవశాత్తు న్యాయవాదులు లభ్యత ఉన్నారు. సుప్రీంకోర్టుకి మేము వెళ్ళాం ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం అయినా కేసుల కోసం. అసలు రోజుకి లక్ష, రెండు లక్షలు, నాలుగు లక్షల పరిస్థితులు అండి. సామాన్యులు కూడా వెళ్ళలేని పరిస్థితి, అక్కడ ఉండే నివాసం ఉండలేని పరిస్థితి.
ఓకే.
ఆ భాష చాలా, అందుకనే బెంచ్ పెట్టాలి అని అడుగుతున్నా, వేరే సంగతి అది. కనీసం స్థానిక న్యాయవాదులకి వస్తుంది.
అవును
అలాంటి సందర్భంలో అయినా సరే కాస్ట్లీ అయిపోయే ఎఫ్ఐఆర్. న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ధర్నాలు చేస్తానని పార్టిసిపేట్ చేశాం, వాళ్ళకి మద్దతు తెలియజేశాం.
అవును అవును.
ఎందుకని హక్కుల కోసం దెబ్బతింటున్నాయి. చాలామంది అంటున్నారు న్యాయవాదులు ఉపాధి పోతున్నారు, అది కూడా కొంతవరకు వాస్తవమైనా వాళ్ళ కోసం పోరాటలేదు, ప్రజల హక్కులు కూడా దీంట్లో మిళితమైనాయి. అందువల్ల సంఘీభావం తెలియజేసమాట.
ఓకే.
దీంట్లో రెండోది, మన చట్టాన్ని రెండు సంవత్సరాల లోపల, మూడు సంవత్సరాలు ఉంది, దాన్ని రెండు సంవత్సరాల లోపు గనక మనం అభ్యంతరాలు లేకపోతే నిరభ్యంతర పత్రం వస్తుంది.
ఓకే.
దీనికి స్టాంప్ పేపర్లు ఉండవు. ఇంకా మన పేపర్ని దాంట్లో పెడతాం, కాగితం ఇస్తారు.
ఓకే.
తనఖా పెట్టుకునేటప్పుడు ఎవరైనా తనఖా పెట్టుకునేటప్పుడు స్టాంప్ పేపర్లు ఒరిజినల్ పేపర్ సంతకం పెట్టుకుంటారు.
అవును, బాండ్ పేపర్స్ అడుగుతారు.
ఇప్పుడు అవి లేవు, ఎవరి ఎవరి దగ్గర ఎలాగైనా సంతకం పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
ఈ మైనస్లు ఉంటాయి. స్టాంప్ పేపర్ అంటే నమ్మకం ఏంటంటే నా ఆస్తి నా దగ్గర ఉందనే నమ్మకం ఉంటుంది. ఇప్పుడు అంటే పాశ్చాత్య దేశాలు లేదా మిగతా ఆధునిక దేశాల్లో ఈ నమ్మకాలు లేవండి. ఎక్కడ పెట్టుకుంటారు ఏమన్నా? పూర్వం చిన్నప్పుడు మీరు సినిమాలు చాలా తెలుగు సినిమాలు చూసుంటారు బాగా.
పాత ట్రంక్ పెట్టలు
ఆ పాత సినిమాల్లో ఎవరైనా బెదిరించేసి ఆస్తి రాస్తే మొత్తం ఆస్తి వెళ్ళిపోద్ది ఆ రోజుకి, సంతకం పెట్టించుకుంటే చాలని ఎన్ని సినిమాలు చూసాం.
వెళ్ళిపోతుంది. అవును.
ఇది ఎంతైతే వ్యాలిడ్ ఉందో అది. ఇవాళైతే ఈ ఆధార్ కార్డులు వచ్చినాయి, ఇవి వచ్చినాయి, దాంట్లో కూడా లోపాలు ఉండొచ్చు ఆధునిక సాంకేతిక.
సో వెరిఫికేషన్ అనేది ప్రాపర్ ఉంటుంది.
అందువల్ల ఇవాళ ఇంకోటి ఖచ్చితంగా ఇవాళ మీ ప్రాపర్టీ మీదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ పత్రంగా దొరుకుతుంది. నిరభ్యంతరం కొనుక్కోవడానికి అప్పుడు కూడా ఆక్షేపణలు వచ్చినా సుఖం, ఇంత గొడవలు పడటానికి వీలు లేకుండా.
అవును అవును.
అందువల్ల చట్టం అనేది అవసరం.
కానీ అంటే ఒకటి ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇది మీరు మిస్లీడ్ చేశారు అని చెప్పని టీడీపీ వాళ్ళని అంటున్నారు, లేదు మీరు చేసిందే తప్పు అని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ ఇస్తే ఎలక్షన్ కమిషన్ సిఐడి ఎంక్వైరీ చేయమని కూడా ఆదేశాలు ఇస్తే దాని మీద మనం చూసాం.
అసలు ఏది ఏది కరెక్ట్? అవును.
అంటే వాళ్ళ నేను రాజకీయాల గురించి పక్కన పెడదాం, ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళ పరోక్ష పొత్తులో వైకాపా, ప్రత్యక్ష పొత్తులో ఈ రెండు పార్టీలు ఉన్నాయనేది వాళ్ళ వల్ల ఏం చూశారని వీళ్ళు, వీళ్ళ వల్ల డీజీపీ అయింది, ఇద్దరిని ఆడుకుంటున్నారు సమన్యాయం చేస్తున్నట్టు. దొడ్డ దొడ్డ వెనకమాల వాళ్ళకి న్యాయం, దొడ్డు ముందు వీళ్ళకి న్యాయం.
ఓకే.
దీంట్లో ఆడిచ్చేది ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆ పార్టీ వాళ్ళు కూడా ఇది మేము కేంద్రం చెప్పిన చట్టం అని ఒక్కొక్కళ్ళు వేసి మాట్లాడుతున్నారు. ఇంకో వీడియో రిలీజ్ చేశారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో అనేక మంది ఉన్నా సరే కొంచెం విజ్ఞాన విషయాల్లో విజ్ఞానదాయకంగా మాట్లాడేది కొంతమంది ఉన్నారు. దాంట్లో పయ్యావుల కేశవ్ గారు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఒక ఆయన, డెఫినెట్గా ఒక కొత్త నాయకుడి కింద ఆయనకు పేరుంది.
అవును
ఆయన ఈ చట్టానికి అనుకూలంగా మాట్లాడిన వీడియోలని మొత్తం ప్రత్యక్షమైంది.
అవును.
తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. కానీ దాంట్లో ఆయన స్పష్టంగా దీంట్లో రెండు మూడు ఇబ్బందులు ఉన్నాయి, దా ఈ చట్టం అవసరమే కానీ దాంట్లో సరిచేయాలన్న విషయాలు కూడా అది ఓమిట్ చేయకూడదండి ఆయన మాట్లాడిన విషయం. ఇప్పుడు మేమందరం మాట్లాడిన చట్టం అవసరం, కానీ చట్టంలో ఉన్న ఇష్టం వచ్చిన వ్యక్తులు అంటే మీకు ఒక ఎమ్మెల్యే మీకు మీద కోపం ఉంది, మీరు వ్యతిరేకంగా పెట్టారు, ఆ మనిషి పెట్టి మీ మీదామే వివాదం పెడతాడు, ఇంక ఇంకా అయిపోయినట్టే. న్యాయస్థానానికి హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టులో కేసులు ఎన్ని ఉన్నాయండి?
అవును అవును
ఇవాళ హైకోర్టు సుప్రీంకోర్టులో ఇన్ని కోట్ల కేసులు ఉంటే అది పరిష్కారం కావడానికి స్పెషల్ అప్పీలేట్ ట్రిబ్యునల్స్ పెట్టి లేదా ప్రత్యేక కోర్టులు పెట్టి మాజీ న్యాయమూర్తులందరినీ మళ్ళీ అరవై రెండు అరవై ఐదు రిటైర్ అయిన వాళ్ళు మళ్ళీ పెట్టుకుని తీసుకుంటున్నారు.
అవును.
లోక్ అదాలతులు పెట్టి ఈ చేసుకున్నా వచ్చే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు పడుతుందంట. అప్పుడు మీరు ఉంటారేమో, మేము ఉండం చెప్తున్నానండి.
<laughs>
అందువలన చట్టం అవసరం. ఇది చెప్పిందని కొంతమందికి బాధ కలిగి ఉండొచ్చు, కానీ అవసరం అనేది వీళ్ళు బయటకు చూసుకోమనండి.
సో ఎవరి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తూ పోతున్నారు ఇప్పుడు దాన్ని.
వాళ్ళు భయంకరంగా దీన్ని పచ్చి రాజకీయాలకు వాడుకున్నట్టు, పచ్చి రాజకీయాలు.
రైట్.
అందుకని నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా చట్టంలో సవరణలు చేయాల్సిందే. మేము అనేక చోట్లకి వెళ్ళినప్పుడు నేను గుంటూరు లేకపోతే విశాఖపట్నం అన్ని చోట్ల కోర్టులు న్యాయవాదులు చేస్తున్నారు, సంఘీభావం ప్రకటించి ప్రకటించాం. అది అవసరం కూడా.
ప్రతి కోర్టు ముందర టెంట్ వేసి వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ధర్నాలు చేస్తారు.
నిరంతరం చేస్తూ ఉన్నప్పుడు మేము సంఘీభావం ప్రకటించినప్పుడు వేరే పార్టీలు వచ్చారు. ప్రతిపక్ష పార్టీలు రెండు దీన్ని రద్దు చేయడానికి ఒప్పుకుంటాయా అన్నాను. మాట్లాడకుండా వెళ్ళిపోయారు. నేను చెప్పింది సత్యం అండి, ఆ రోజు మాట్లాడలేదు.
కానీ మేనిఫెస్టోలో రద్దు చేస్తామని మాట ఇచ్చింది కదా ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం Janasena
ఇప్పుడు ఇప్పుడు రెండో సంతకం కూడా వచ్చింది. నిన్నాళ్ళు బట్టి వాళ్ళ భయం ఏమవుతుందో మోడీ గారిని, వాళ్ళ ఎన్నికలు కదా కావాల్సి వచ్చింది, అందువల్ల మొదటిసారి మొదటి సంతకం అది, రెండో సంతకం ఇది పెట్టారు.
రెండో సంతకం ఇది.
ఇది రాజకీయాల కోసం అండి. ఈ తర్వాత ఇంకో చట్టం రావచ్చు, ఇంకోటి చేయొచ్చు. చట్టం అవసరమే కానీ సవరణత అవసరం. కనీసం న్యాయస్థానాల విషయంలో దాన్ని న్యాయస్థానాలు లేకుండా చేయటం ఇది సరైన పద్ధతి కాదు.
రైట్.
దీన్ని రాజకీయాల కోసం ఎవరికి వాళ్ళు వాడుకుంటా ఉన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి వాస్తవాలు అటు వర్షన్ ఏంటి ఇటు వర్షన్ ఏంటి అనేది చలసాని శ్రీనివాస్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే రాజకీయం కోసం ఎన్నికల వేళ దీని ఒక ప్రధాన ఎజెండాగా మార్చేటువంటి ప్రయత్నం ప్రతిపక్షాలు చేస్తున్నాయి, దానికి తగ్గట్టుగా కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా అధికార పార్టీ చేస్తుంది. అయితే వాస్తవం ఏంటి అనే దానికి సంబంధించినటువంటి చర్చ జరిగినప్పుడు ఖచ్చితంగా సవరణలు అవసరం ఉన్నటువంటి చట్టంగా దీన్ని ఆయన పేర్కొంటున్నారు. సో కొత్తగా ఏర్పడబోయేటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ దీనిపైన ఫర్దర్గా ఎలా ముందుకెళ్తుంది అనేటువంటి విషయాలను కూడా ఎన్నికల తర్వాత మనం ఆలోచించాల్సినటువంటి అంశం. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.